Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
వంశీ గారంటే మీరు చెప్పినంత లేదంటే నవ్వుతూ చెప్పినంత ఈజీ కాదు.
హ్మ్.
ఇవన్నీ చూసి ఒక్కసారి లోలో పడ్డం.
హ్మ్.
లోలో ఒకప్పుడు వంశీ గారంటే లేదంటే మీ అన్నయ్య అన్నప్పుడు కూడా ఫుల్ రెస్పెక్ట్ ఉండేది.
హ్మ్. అవును.
ఏదైనా ఒక ఒక చిన్న వీడియో వస్తే ఆంధ్ర తెలంగాణలో ఫుల్ ఫుల్ వైరల్ ఉండేవాళ్ళు.
యాహ్!
ఇప్పుడు ఏదైనా సరే కొంచెం చెప్తే కూడా వీళ్ళింట్లో లేనిది మాకు చెప్తారు అనే మాటలు వస్తాయి.
యాహ్! యాహ్! యాహ్!
మీరు కూడా ఒక మెంటల్ స్టెబిలిటీ కోల్పోయి అయ్యో ఎందుకు ఇలా ప్రతిదీ బ్యాక్ స్టెప్ వెళ్తున్నాను, మళ్ళీ ముందుకు రావడం కష్టమేమో కదా, ఇలాంటి ఆలోచనలు ఆలోచనలు వస్తుంటాయి కదా రెగ్యులర్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్టేజ్లో ఎలా తీసుకున్నారు అసలు?
హ్మ్.
ఒక్కొక్క రోజు మేబీ మీకు ఆలోచనలో అసలు మళ్ళీ ముందుకు వెళ్తానా లేదా, చేయగలనా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉండేనా మీకు ఎప్పుడైనా?
హ్మ్. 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 అవును. ఉన్నాయి.
హ్మ్.
ఉంటూనే ఉంటాయి.
హ్మ్.
మీరన్నట్టు లైఫ్ is simple అనుకుంటుంటిమి. లైక్ నేను మా అన్న కూడా డిస్కషన్స్ ఎట్లుంటుండే అంటే, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో వాళ్ళు పైన నిలబడి వెనకాల యూనివర్సల్ అది బ్యానర్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్‌లో నిలబడి మాట్లాడుకుంటుంటారు.
అవును.
అరే లో చెప్పలేకపోతున్నా కానీ లోపల తుంచేస్తుందిరా అని అంటారు.
హ్మ్. రైట్.
అదే బాధ ఉంటది మా లోపల కూడా. మా కళ్ళలో కూడా ఒక పెయిన్ ఉంటది అందుకే.
ఓకే.
సో అట్లా మేము డిస్కస్ చేస్తున్నప్పుడు అంతా కూడా అక్కడ ఒక డైలాగ్ అంటాడు మహేష్ బాబు.
హ్మ్. హ్మ్.
అరే ఇంకెన్ని చూడాలి మనము, ఎన్ని చూసినామని ఫస్ట్ అమ్మాయిల పేర్లు అవి చెప్పి, తర్వాత రేపొద్దున మనకు ఇద్దరికి పిల్లలు వచ్చేసి బుడ్డగాళ్ళు వచ్చి వాళ్ళు తిరుగుతుంటే ఆడుకుంటుంటే ఇది అది అని మాట్లాడుతుంటారు.
హ్మ్. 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 అవును.
మేము యాజ్ it is అట్లనే అనుకుంటుంటిమి. సరే మన ఇద్దరికి ఇద్దరు వైఫ్స్ వస్తారు, మమ్మీ డాడీ ఉంటారు, మనము నలుగురము, మమ్మీ డాడీ ఆరు మంది, ఫార్చునర్ కొనాలి, ట్రిప్లు వేయాలి, ఇదే ఉంటుండే తప్ప ఇట్లా కాంప్లికేట్ అవుతుంది సిచ్యువేషన్, ఇట్లా వస్తుంది లైఫ్లో.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మా ప్రతి వీడియోకి మీరు అన్నట్టు వీడియో రిలీజ్ చేస్తే ఒక్క నెగటివ్ కమెంట్ ఉండకుండే.
రైట్.
టూ స్టేట్స్లో నెగటివ్ కమెంట్ లేని పీపుల్ ఎవరన్నా ఉన్నారా అంటే నేను మా అన్ననే.
హ్మ్.
సో మాకు డిలీట్ చేసుకోనికి కూడా అవసరం రాకుండే, బ్లాక్ చేయాల్సిన అవసరం రాకుండే ఎవరిని, ఆ స్టేజ్లో ఉంటిమి.
హ్మ్. ఓకే.
సో కానీ ఎక్స్ట్రీమ్ ఆపోజిట్ అయిపోయింది.
హ్మ్.
అండ్ చేసింది ఏమీ లేదు పెద్దగా, లైక్ ఎవరికో ఎఫెక్ట్ చేయడమో ఇంకోటో అంత మళ్ళీ మంచిగా చేద్దామని స్టార్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
Like Organic products అంటే కూడా మంచివే కదా అని.
okay. రైట్. హ్మ్.
ఇది నెగటివ్ కమెంట్స్ అనేటివి నేను లాస్ట్ టైం అనాలిసిస్ చేస్తే ఎప్పుడు వచ్చినాయి మీకు అని శివ గారు అడిగితే లాస్ట్ ఇంటర్వ్యూలో నేను ఏమన్నా అంటే డివర్స్ తర్వాత వచ్చినాయి అన్న.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్చువల్గా డివర్స్ తర్వాత రాలే, నా పెళ్ళయినాక కూడా చాలా లిమిటెడ్ ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మేము ఇద్దరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసినామో అప్పుడు స్టార్ట్ అయింది.
ఓహ్!
వీళ్ళిద్దరు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అమ్ముతారా, హనీ అమ్ముతారా, తక్కువకు తెచ్చి ఎక్కువకు అమ్ముతున్నారా, కీ ఇట్లా చేస్తున్నారా, ఆమె అంటున్నా చాలులే మస్తు చూసినాంలే, మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని, మీరు లేట్గా పంపిస్తారు, ఇది అది అని అందరూ అప్పుడు స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే.
అంటే ఎంతమంది అడ్మైర్ చేసిండ్రో వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా చేయడము, అంతమందికి జెలసీ ఫ్యాక్టరా మరి, లేదా నిజంగానే వాళ్ళకు ఎక్కువ ప్రైజెస్ అనిపించి కోపం వచ్చిందా, లేట్గా పంపించడం వల్ల హర్ట్ అయిండ్రా, కానీ ఆ నెగిటివిటీ అనేది అప్పుడే స్టార్ట్ అయింది నాకు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో కమెంట్స్ ఆఫ్ చేసుకున్నది కూడా ఫస్ట్ టైం జీవితంలో నా మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాతనే.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ కమెంట్స్ పెడుతుండ్రి, మీరిద్దరు తోడు దొంగలు ఇట్లాంటివి వస్తుండే.
ఓకే. హ్మ్.
సో అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే మనము ఫ్రీగా చేస్తున్నాం పని అన్నంత వరకు పెద్ద ఎఫెక్ట్ చేయదు ఎవరిని.
అక్కడే స్టార్ట్ అయింది ముందు. ఓకే.
ఎప్పుడైతే వీళ్ళ వీడియోస్ మనం చూస్తుంటే వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, కోట్లు కోట్లు తీస్తున్నారేమో అనేసరికి అది నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుందా మరి ఏమవుతుందో కానీ అట్లా స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కంటిన్యూ అయ్యి అయ్యి ఇక ఛాన్సులు కూడా ఇస్తాం కదా మనం.
అవును.
ఇప్పుడు వ్యూస్ చూస్తే కూడా సమ్ టైమ్స్ నేను ఒక్కని సోలోగా చేసినవి చాలా తక్కువ ఉంటుండే. అది మళ్ళీ మళ్ళీ చెప్పినా కానీ ఎవరికి అర్థం కాదు.
కరెక్ట్. హ్మ్.
రెండు వందల ఏమంటే two hundred K views, two lakhs, one lakh వస్తుండే.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
ఇక మొత్తం ఇట్లే వస్తే నేను పెట్టుకున్న బిజినెస్ నడిపించలేను, ఎవరికి శాలరీ ఇయ్యలేను అని అర్థమయ్యి అమ్మాయిలను ఎంటర్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
గర్ల్ ఉంటే ఖచ్చితంగా ఒక పేరు లాగా చూస్తారు, దాంట్లో తప్పేముంది, మేమేమి ఇంటిమేట్ సీన్స్లోనో నటిస్తలేమో, అదొక రొమాంటిక్ ఫిలిం కాదు కదా, ప్రొఫెషనల్గా జస్ట్ తను నా పక్కనే నిలబడుతుంది, ఒక వీడియో చేస్తున్నాము, అది చూస్తారు, షాప్కి వస్తారు, కొంటారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
అది బాగా క్లిక్ అయింది.
హ్మ్.
వస్తుంట్రీ కొంటుంట్రీ వస్తుంట్రీ కొంటుంట్రీ, దానికి నెగిటివ్ కామెంట్స్ మళ్ళీ.
హ్మ్.
టూ స్టేట్స్లో మీరు అన్నట్టు ఎంత పాజిటివ్ ఉంటేనో దానికి అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నావా అది ఇది అని, పని కాదా అని అన్నారు.
అన్ హ్మ్. అమ్మాయిలు లేకపోతే పని కాదా? హ్మ్.
పని నాకు కాదు, ఎవరికి కాదు, మీకు ప్రోడక్ట్స్ ఇవ్వలేను, నా ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వలేను, కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది అనేది నా ఫీలింగ్ ఉంటుండే.
హ్మ్. రైట్. రైట్. హ్మ్.
అందుకు అమ్మాయిలు ఉంటే views one million, two million, three million రాబట్టిండే ఆ ఫార్ములా ఎందుకు బ్రేక్ చేయాలని కంటిన్యూ చేసిన.
హ్మ్. హ్మ్. ఓకే.
సో తర్వాత తర్వాత కొంచెం నెగిటివ్ పబ్లిసిటీ చేసిండ్రు, వంశీ క్యారెక్టర్ కరెక్ట్ కాదు, వంశీ ఫార్మ్స్ కరెక్ట్ కావు, ప్రోడక్ట్స్ కరెక్ట్ కావు అని.
హ్మ్.
దానివల్ల అదంతా నమ్మకం బ్రేక్ అయ్యి షాప్కి జనాలు రావడము ఆగిపోయింది.
హ్మ్. కొలాప్స్ అయిపోయిందట్లా. హ్మ్.
ఆగిపోవడం వల్ల రెంట్లు కట్టలేక శాలరీలు ఇవ్వలేక బంద్ చేసుకోవాల్సి వచ్చింది.
ఓకే. కానీ ఆహ్, మీ దగ్గరున్న అమ్మాయిలే వెళ్ళిపోవడము, వాళ్ళ దగ్గర నుంచే నెగటివిటీ పెరగడము, వాళ్ళే నెగెటివ్‌గా మాట్లాడుకోవడము, ఆ తర్వాత ఇంకా వేరే అమ్మాయిని ఏదో ఫుల్‌గా ఇబ్బందులు పెట్టేశారు, ఆమెకు నెగెటివ్ కామెంట్స్ పెట్టారు అని చెప్పేసి ఒక అమ్మాయి కైండ్ ఆఫ్ యాంకర్ అనుకోండి.
దాన్ని
ఆ అమ్మాయి ద్వారా ఇట్లా మళ్ళీ నెగెటివ్ అవ్వడము, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్సే కదా!
అదే ఫ్యాక్టర్సే. అంటే నేను అనేది there are too many things. Like ఇప్పుడు పాజిటివ్ చెప్పేటోళ్ళు వంశన్న గ్రేట్, వంశీక్లా వంశక్లా అని తొంభై తొమ్మిది మంది చెప్పి ఒకడు వచ్చి వాడు హౌలగాడు వేస్ట్ గాడు అని చెప్తే మనకు అదే రిజిస్టర్ అయిపోతుంది.
హ్మ్. రైట్.
సో తొంభై తొమ్మిది మంది మన పైన పాజిటివే ఉంటారు, కానీ ఒక్కరు నెగిటివ్ ఉండేసరికి నెగిటివే కరెక్ట్ ఏమో అనే ఫీలింగ్లోకి వస్తాం.
హ్మ్. హ్మ్.
సో అందరికీ నచ్చం కదా మనం, నచ్చని వాళ్ళు నచ్చని విషయాలు వంద చెప్తారు, కానీ అవి ఇంపాక్ట్ చేస్తాయి సొసైటీ మీద.
కరెక్ట్. హ్మ్.
కానీ ఇంకోటి, ఇప్పుడు నేను ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా యాంకర్ వస్తాను సరిగా రిసీవ్ చేసుకోలేదు, నాకు కూల్ డ్రింక్ ఇవ్వలేదు, నాకు టిఫిన్ పెట్టియలేదు, సరిగా నవ్వుతూ మాట్లాడతలేదు, అస్సలు నచ్చలేదు నాకు అంటే ఈ యాంకర్కి నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ ఇయ్యరాదేమో మనం అని వేరోళ్ళకి కూడా నేను ఎక్కియొచ్చు కదా!
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
సో, మీ పైన ఎక్కియడం నేను వంద మంచిగా చెప్పొచ్చు.
హ్మ్.
చాలా మంచిగా రిసీవ్ చేసుకుంది. నాకొస్తానే కాఫీ ఇచ్చింది.
హ్మ్.
ఇట్లా చెప్పినా అనుకోండి నమ్మరు.
ఓకే.
ఓహ్! వీడు ఇంత మంచోళ్ళు ఎట్లుంటారు యాంకర్స్ అసలు అని అనుకుంటారు.
<chuckles> హ్మ్.
అదే నెగెటివ్‌గా చెప్తే ఈజీగా నమ్ముతారు. నా పైన కూడా అదే చేసిండ్రు.
రైట్. హ్మ్.
పాజిటివ్‌గా చెప్పేటోళ్ళందరివి ఓవర్ the head ఎళ్ళిపోయినాయి.
హ్మ్.
నెగెటివ్‌గా చెప్పేటోళ్ళందరివి మైండ్‌లో కూర్చుండిపోయినాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల అందరికీ ఎట్లా కాలేరు.
అలా అని అందరూ మహర్షులు కాలేదు కదా! ఋషులు గారు, మహర్షులు గారు.
కారు. అందరికి ఉంటాయి.
అందరి దగ్గర కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. యాక్సెప్ట్ చేయలేరు జనం ఫస్ట్ థింగ్.
అంతే. అంతే. అంతే.
గొప్పగా చూసాం కదా! ఇప్పుడు ఇలా చూడలేకపోతున్నాము.
హ్మ్. అవును.
లేకపోతే మరీ ఎంత గొప్పగా చూస్తే తట్టుకోలేమేమో. రెండు ఫ్యాక్టర్స్ ఉండొచ్చు కదా!
హ్మ్. ఉంటాయి. ఉంటాయి.
జెలసీ ఫీల్ అవ్వచ్చు.
ఆ!
మరీ గొప్పగున్నోడు ఇంత చేశాడా అనే ఒక ఫీలింగ్‌లో కూడా ఉండొచ్చు.
అని గూడా అన్ అనిపియొచ్చు. అండ్ మనం అట్లా చేయలేకపోతున్నాము అని ఒక చిన్న బాధ గూడా ఉండిండొచ్చు.
హ్మ్. ఓకే.
లేదా నిజంగానే జెన్యూన్‌గానే బాధపడిండొచ్చు.
హ్మ్.
అరే! వంశీ ఒక్కడే చేయొచ్చు గదా! ఎందుకు అమ్మాయితోని చేయడము.
హ్మ్.
ఇప్పుడు డ్యాడీకి అయినా గూడా నేను ఒక రవి అనే పిల్లోనితోని తిరుగుతుంటే అంత ప్రాబ్లమ్ ఉండది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే నేను శ్వేతతోనో, స్వాతితోనో తిరుగుతున్నా అని తెలిస్తే ఊరికూరికనే ఇంటికి పిలుచుకొస్తుంటే కొంచెం అఫెండ్ అయితారు వాళ్ళు.
హ్మ్. రైట్.
ఏందిది? ఎందుకిట్లా వంశీ చెడిపోతున్నాడా?
హ్మ్.
ఏమైతుంది? అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది కల్చర్ అంతే. ఇండియన్ కల్చర్‌లో ఇంకా బాయ్, గర్ల్ ఎవరితోని తిరిగినా అంతే అనేది రాలేదు.
ఓకే.
బాయ్‌తోని తిరిగితే తప్పు కాదు. గర్ల్‌తోని తిరిగితే తప్పు పెళ్లి చేసుకోకుండా అనే ఫీలింగ్‌లో ఉన్నాం కాబట్టి కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అది కూడా ఒక ఫ్యాక్టర్ అయ్యుండొచ్చు మేబీ.
యాహ్! యాహ్!